AsatoMa Sadgamaya. నమస్కారం. ఈరోజు కిట్టమ్మ ఓ చిన్న కథ చెప్తుంది, విందామా? ఒక ఊర్లో అంజయ్య మరియు ముత్తు అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఇద్దరు ఒకే వృత్తిని చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఉండేవారు. ముత్తుకి డబ్బులంటే చాలా ఇష్టం. అందుకే తన సంపాదనలో కేవలం ఇరవై పర్సెంట్ మాత్రమే ఖర్చు చేసి మిగతావన్నీ బ్యాంకులో దాచుకునేవాడు. అలా తన బ్యాంక్లో బ్యాలెన్స్ పెరుగుతూ ఉండడాన్ని చూసుకుని మురిసిపోతూ ఉండేవాడు. అంజయ్య మాత్రం అందుకు భిన్నం. ఇరవై పర్సెంట్ మాత్రమే సేవింగ్స్లో పెట్టుకుని మిగతావన్నీ తన కుటుంబానికి, బంధువులకి, స్నేహితులకి కోసం ఖర్చు పెట్టేవాడు. ముత్తు ఎప్పుడూ అంజయ్యని ఎగతాళి చేస్తూ ఉండేవాడు. ఏమ్రా, అన్ని డబ్బులు ఏం చేస్తున్నావు, నన్ను చూడు, నా అకౌంట్లో ఎంత ఉందో తెలుసా అని వెటకారం చేస్తూ ఉండేవాడు. ఇలా అయితే నీ వృద్ధాప్యంలో కూడా చాలా కష్టపడతావు అని కూడా అనేవాడు. కానీ అంజయ్య ఆ మాటల్ని లైట్ తీసుకునేవాడు, నవ్వి ఊరుకునేవాడు. అంజయ్యకు తన కుటుంబం, బంధువులు, స్నేహితుల పట్ల ప్రేమ ఎక్కువ. ప్రతి నెల తన అక్క తమ్ముళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాడు. వాళ్ళ పిల్లలకి ఏ ఓటి చిన్న కానుకలు తీసుకువెళ్తూ ఉండేవాడు. తల్లిదండ్రుల్ని బాగా చూసుకునేవాడు. వాళ్ళ అవసరాలకు ఏం కావాలో అన్నీ దగ్గరుండి చూసుకునేవాడు. అతిథులు ఇంటికి వస్తే ఆత్మీయంగా ఆహ్వానించి భోజనం పెట్టి మరీ పంపేవాడు. పిల్లలకు మంచి చదువులు చదివించి వాళ్ళ ఆటల పాటలకి డబ్బులు పక్కన పెట్టేవాడు. భార్యకి కూడా బంగారం కొంటూ ఉండేవాడు ప్రతి నెల. కానీ ముత్తు మాత్రం భార్య పిల్లలకు తప్ప ఇంకెవరికైనా ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టేవాడు కాదు. ఇంటికి ఎవరూ రాకూడదనుకునేవాడు. ఎవరైనా పొరపాటును వస్తామంటే ఇంట్లో లేమనో లేకపోతే ఒంట్లో బాగాలేదనో ఏవో కారణాలు చెప్పేవాడు. అందుకు నెమ్మదిగా ఇంటికి వచ్చే బంధువులు కానీ స్నేహితులు కానీ మానేశారు. పిల్లలు చదువులు చదువులుంటే సరిపోతాయి, ఆటలు పాటలు ఎందుకులే అని ఒక మంచి స్కూల్లో మాత్రం జాయిన్ చేశాడు. సో ఇలా కొన్ని సంవత్సరాలు అయిపోయాయి. పెద్దవాళ్ళు అయిపోయారు అంజయ్య అండ్ ముత్తు. అంజయ్య ఇప్పటికీ అందరికీ సాయం చేస్తూ ఉన్నాడు. పిల్లలు మంచి చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇంట్లో ఎప్పుడూ నవ్వులు, సందడి, బంధువులు రాకపోకలు ఇవన్నీ మామూలే. అదే సమయంలో ముత్తు మెల్లగా ఒంటరి అయిపోయాడు. డబ్బుంది, హోదా ఉంది, కానీ స్నేహితులు బంధువులు లేరు.
పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ముత్తుకు తన భార్య తప్ప ఇంకెవరూ లేరు. ఇక్కడ అంజయ్య చేసింది కరెక్టో లేక ముత్తు చేసింది కరెక్టో అని నేను చెప్పలేను. అంతా ఒక మనిషి ఎంపికల మీద ఆధారపడి ఉంటుంది. ఇద్దరూ తాము ఎంచుకున్న మార్గాల్లోనే జీవితాన్ని గడిపారు. అంజయ్య తన సంపదను మనుషుల మధ్య పంచుకోవడం ఆనందంగా భావించాడు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో నవ్వుతూ ముచ్చటిస్తూ గడిపాడు. అతనికి డబ్బు తక్కువగా ఉండొచ్చు, కానీ ప్రేమ మాత్రం ఎక్కువగా లభించింది. అదే అతని నిజమైన సంపద. ముత్తు తన సంపాదనను జాగ్రత్తగా దాచుకుంటూ ఎవరితోనూ పెద్దగా కలవకుండా ఒంటరిగా గడిపాడు. కానీ అతనికి ఒంటరితనం బాధగా అనిపించలేదు. తనకిష్టమైన జీవితాన్ని తానే ఎంచుకున్నాడు కాబట్టి అది అతనికి సంతోషంగానే అనిపించింది. అసలు విషయం ఏమిటంటే ఇద్దరూ తాము చేసిన ఎంపికలను ఏనాడు పశ్చాత్తాపడకుండా స్వీకరించుకున్నారు. అంజయ్య తన దగ్గర ఎక్కువ డబ్బులు లేదని ఎప్పుడూ బాధపడలేదు. ముత్తు తన జీవితంలో బంధువులు, స్నేహితులు లేనందుకు ఎప్పుడూ బాధపడలేదు. వాళ్ళు ఎంచుకున్న జీవితం వాళ్ళకు సంతృప్తిని అనిపించింది. కానీ ఒకవేళ అంజయ్యకు తాను ఎక్కువ సంపాదించలేదని బాధపడుతూ, ముత్తు తాను ఒంటరిగా ఉండిపోయానని బాధపడుతూ ఉంటే వారి జీవితం అసం అసంపూర్ణంగా మారేది. ఎవరైనా తమ నిర్ణయాల్ని ఆఖరి వరకు నమ్మి వాటిని ఆనందంగా స్వీకరిస్తారో అప్పుడే వారి జీవితానికి నిజమైన అర్థం ఉంటుంది. జీవితంలో ఏ మార్గం సరైందో చెప్పలేం కదా. కానీ ఏ మార్గాన్ని ఎంచుకున్నా దాని పట్ల తృప్తి ఉండాలి. పశ్చాత్తాపంతో గడిపిన జీవితం వ్యర్థం. అందుకే మనం చేసే ఎంపికల్ని, మనం చేసే పనులని మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. సరేనా? బాగుందా? శంభో.